ఇక అసెంబ్లీ కాన్ఫరెన్స్ హాల్లో మంత్రివర్గం భేటీ అయింది. 6 గ్యారంటీలతో పాటు ఇతర అంశాలపై చర్చిస్తున్నారు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. తిరుపాల్ రెడ్డి, మంత్రివర్గ సమావేశంలో ఏ ఏ అంశాల మీద చర్చించే అవకాశం ఉంది?
శ్వేత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన అసెంబ్లీ కమిటీ హాల్ 1 లో కేబినెట్ సమావేశం మొదలైంది. ఈ కేబినెట్ సమావేశంలో పలు అంశాలు చర్చించి ఆమోదించే అవకాశం కనిపిస్తోంది. ప్రధానంగా స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి ఈవేళ ఉభయ సభల్లో కూడా చర్చించి ఆమోదం తెలిపినారు. దీనికి సంబంధించి కూడా కేబినెట్ లో మరోసారి చర్చించే అవకాశం కనిపిస్తోంది. మరొకవైపు వివిధ క్రీడల్లో ప్రావీణ్యత పొందిన వాళ్లకు ఉద్యోగాలు కానీ, వాళ్ళకు సంబంధించిన ఇంటి స్థలం కానీ, నగదు ప్రోత్సాహాలు కానీ అందించేదానికి ఎలా ముందుకు పోవాలని దాని మీద కూడా చర్చించే అవకాశం ఉంది. అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ రేషన్ కార్డులు ఇచ్చేదానికి ఏవేవి ప్రామాణికంగా తీసుకోవాలా, ఏ విధంగా ముందుకెళ్లాలా దానిపైన ఒక సబ్ కమిటీ, మంత్రుల సబ్ కమిటీ వేసే అవకాశాలు ఉంటాయి. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించిన తర్వాత ఈ రేషన్ కార్డు జారీ చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. మరొకవైపు నిరుద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఆ జాబ్ క్యాలెండర్ మీద కూడా ఈ మంత్రివర్గ సమావేశంలో చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే సబ్ కమిటీ వేశారు. ఆ సబ్ కమిటీ జిల్లాల వారీగా తిరిగి అదంతా అభిప్రాయాలన్నీ, అంటే రైతుల నుంచి కానీ అట్లా ప్రజల అభిప్రాయాలు తీసుకుంది. ఆ అభిప్రాయాలన్నిటి కూడా ఇప్పుడు చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఇలా పలు అంశాలను చర్చించడంతో పాటు పంచాయతీరాజ్ చట్ట సవరణకు సంబంధించి, అదేవిధంగా హైదరాబాద్ నగరానికి సంబంధించి హైడ్రా ఒకటి కొత్తగా తీసుకొచ్చారు. మొత్తం సిటీ అంతా కూడా అంతటి కూడా ఒకే హైడ్రా పరిధిలోకి తీసుకురావాలా, బలోపేతం చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. దానికి సంబంధించి ఎలాంటి అధికారాలు ఇవ్వాలా, హైడ్రా పరిధిలో ఉన్న పంచాయతీ కానీ కార్పొరేషన్ కానీ వీటన్నిటిని ఏ విధంగా మొత్తం అంతా కలపాలి తదితర అంశాల మీద కేబినెట్ చర్చించే అవకాశం ఉంది. చేత.
రైట్, ధన్యవాదాలు తిరుపాల్ రెడ్డి.